నవచైతన్య కాంపిటీషన్స్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం DyEO mains కోసం ఏ పుస్తకాలు చదవాలి అనేటువంటి విషయాన్ని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దాంతోపాటుగా మరికొన్ని అంశాల గురించి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఏపీపీఎస్సీ నుంచి వచ్చిన విద్యాశాఖలో బాస్ స్థాయి ఉద్యోగం అయినటువంటి DyEO పోస్టుల భర్తీ కోసం ఇప్పటికే ప్రిలిమ్స్ పరీక్షను నిర్వహించడం జరిగింది. ఈ నేపథ్యంలో ప్రిలిమ్స్ రాసినటువంటి అభ్యర్థుల్లో కటాఫ్ ఎంతవరకు ఉండవచ్చు, మెయిన్స్కి ఎలా సెలెక్ట్ చేస్తారు, Negative Marking మెయిన్స్ కూడా ఉంటుందా, మెయిన్స్లోని అన్ని సబ్జెక్టులని కవర్ చేయాలనుకుంటే ఏ పుస్తకాలను చదివితే మంచిది అనేటువంటి సందేహాలని చాలామంది అభ్యర్థులు నవచైతన్య కాంపిటీషన్స్ దృష్టికి తీసుకువస్తూ ఉన్నారు. కనుక ఈ వీడియోలో DyEO మెయిన్స్కి సంబంధించిన గైడెన్స్, సందేహాలు, సమాధానాలతో పాటు ఏ పుస్తకాలు చదివితే మంచిది అనేటువంటి మా విశ్లేషణని అందించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. వీడియోలోకి వెళ్ళడానికంటే ముందు మీరు ఏ జిల్లా నుంచి ఈ వీడియోని చూస్తున్నారో కామెంట్ చేయడంతో పాటు ప్రిలిమ్స్లో మీరు సాధించినటువంటి మార్కుల వివరాలు ఎన్ని అనేది కూడా మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. DyEO mains పరీక్ష సిలబస్ ఏమిటి? DyEO mains పరీక్ష 3 పేపర్లుగా జరుగుతుంది. ప్రతి పేపర్ 150 మార్కులతో మొత్తంగా 450 మార్కులకు నిర్వహించేటువంటి ఆబ్జెక్టివ్ పరీక్షలో అభ్యర్థులు సాధించేటువంటి మార్కుల ఆధారంగా భర్తీ ప్రక్రియ నిర్వహించబడుతుంది. దీని సిలబస్ని గమనించినట్లయితే పేపర్ 1 జనరల్ స్టడీస్ ఉంటుంది, పేపర్ 2 ఎడ్యుకేషన్ ఉంటుంది, అలాగే పేపర్ 3 కూడా ఎడ్యుకేషన్ అనేటువంటి పేరుతో సబ్జెక్ట్ ఉంటుంది. సో పేపర్ 2, పేపర్ 3లో సైకాలజీ, ఫిలాసఫీ, సమాజ శాస్త్రము, అలాగే విద్యారంగంలో ఉన్నటువంటి సమకాలీన వర్తమాన అంశాల గురించినటువంటి అంశాలతో పాటుగా విద్యారంగంలో అమలు చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి పథకాలను గురించినటువంటి వివరణ ఈ దీంట్లో కవర్ చేయబడుతుంది. ఇక మెయిన్స్లో Negative Marking ఉంటుందా? ప్రిలిమ్స్లో పరీక్షలో మాదిరిగానే మెయిన్స్లో కూడా Negative Marking ఉంటుంది. ప్రతి 3 తప్పు సమాధానాలకు ఒక మార్కు వంతును తగ్గించబడుతుంది. కనుక అభ్యర్థులు తమకు స్పష్టంగా తెలిసినటువంటి సమాధానాలు మాత్రమే గుర్తిస్తూ ముందుకు సాగాల్సి ఉంటుంది. నవచైతన్య కాంపిటీషన్స్ ఈసారి Negative Marking తో కూడినటువంటి ఆన్లైన్ పరీక్షల్ని నిర్వహిస్తోంది. కావున ప్రాక్టీస్ కోసం నవచైతన్య కాంపిటీషన్స్ అందిస్తున్నటువంటి పరీక్షలను మీరు ఎంచుకోవచ్చు. పూర్తి వివరాలు కావాలి అన్నట్లయితే 9640717460కి కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చు. ఉపాధ్యాయులు, ఉపాధ్యాయేతర అభ్యర్థులలో ఎవరు విజయం సాధించేందుకు అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రిలిమ్స్ పరీక్షలో కేవలం జనరల్ స్టడీస్ మాత్రమే సబ్జెక్టుగా ఉంచడం వల్ల ఎక్కువ మంది ఉపాధ్యాయేతర అభ్యర్థులు మంచి స్కోరు సాధించినట్లుగా కనిపిస్తోంది. ముఖ్యంగా గ్రూప్ 1, గ్రూప్ 2 వంటి పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి అభ్యర్థులు ఈ టెస్ట్లో మంచి స్కోర్ని సాధించడం జరిగింది. అలాగే గతం నుంచి వివిధ డిపార్ట్మెంట్లలో వివిధ కేటగిరీలలో పనిచేస్తున్నటువంటి, ముఖ్యంగా ఏఎస్ఓలు, మోడల్ స్కూల్ ప్రిన్సిపల్స్, పీజీటీలుగా పనిచేస్తున్నటువంటి కొందరు అభ్యర్థులు DyEO పరీక్షను రాసి మంచి స్కోరు సాధించినట్లుగా కనిపిస్తోంది. ఈ క్రమంలో ఉపాధ్యాయ, ఉపాధ్యాయేతరులలో ఎవరు మెయిన్స్లో మంచి స్కోరు సాధించేటువంటి అవకాశం ఉందో విశ్లేషణ అందించమని చాలా మంది మిత్రులు అడుగుతూ ఉన్నారు.
సైకాలజీ, విద్యా దృక్పథాలు, సమకాలీన విద్యారంగ అంశాలపై ఉపాధ్యాయులకు కొంతవరకు పరిచయం ఉంటుంది. ఆయా సబ్జెక్టులపై ఉన్నటువంటి పూర్వజ్ఞానము ప్రస్తుత ప్రిపరేషన్లో సహకరించవచ్చు. కనుక ఉపాధ్యాయ వృత్తికి చెందిన వారే డివైఓలుగా సెలెక్ట్ అవుతారు అని చెప్పి అనిపిస్తూ ఉంటుంది. అయితే ఉపాధ్యాయేతరులు కూడా తగినంత సమయం చిక్కినట్లయితే ఈ సబ్జెక్టులను లొంగ తీసుకోవడం సాధ్యమే. కనుక వారు కూడా మంచి పోటీ ఇవ్వగలరని గుర్తించాలి. గ్రూప్ 2 ప్రిలిమ్స్లో కూడా సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు గ్రూప్ 2 మెయిన్స్ అయ్యే వరకు దానిపై పూర్తిగా దృష్టి పెట్టి ఆ తర్వాత డివైఓపై దృష్టి పెట్టడం మంచిది. ఉపాధ్యాయ వృత్తికి చెందిన వారు అయినా ఉపాధ్యాయేతరులు అయినా శ్రద్ధగా ఆయా సబ్జెక్టులపై దృష్టి పెట్టి వర్తమాన అంశాలపై ముడిపెట్టుకుంటూ చదివితే ఖచ్చితంగా మెయిన్స్ దాటేటువంటి అవకాశం ఉంటుంది అని గుర్తించి ప్రిపరేషన్ జాగ్రత్తగా చేయడం మంచిది. ఇక కంప్యూటర్ ప్రొఫిషియన్సీ పరిస్థితి ఏమిటి అని చెప్పి చాలా మంది అడుగుతున్నారు. సో చాలా మంది అభ్యర్థులు తమకు కంప్యూటర్ గురించి తెలియదని, కంప్యూటర్ ప్రొఫిషియన్సీ పరీక్ష రాయాలి కదా, దానిలో సెలెక్ట్ కాకపోతే ఎలా అంటూ అడుగుతూ ఉన్నారు. అయితే మెయిన్స్ పరీక్ష పూర్తయిన తర్వాత మెయిన్స్లో ఎంపికైనటువంటి అభ్యర్థుల్లో 1:2 నిష్పత్తిని ఎంచుకుని కంప్యూటర్ పరీక్షను నిర్వహిస్తారు. ఇది కేవలం క్వాలిఫైయింగ్ టెస్ట్ మాత్రమే. అంటే జస్ట్ అందులో క్వాలిఫై అయితే చాలు, ఎక్కువ మార్కులు తెచ్చుకోవాలన్నటువంటి నిబంధన ఏమీ లేదు. ఒకవేళ ఏదైనా కేటగిరీలో పిలిచిన అభ్యర్థులు అందరూ కూడా క్వాలిఫై అయిపోతే వారి మెయిన్స్ స్కోర్ను ఆధారంగా చేసుకుని మెరిట్ ప్రాతిపదికన ఉద్యోగం ఇవ్వడం జరుగుతుంది. కనుక దీని గురించి పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మెయిన్స్ పూర్తయిన తర్వాత కొద్దిపాటి ట్రైనింగ్తో మీరు కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ని దాటేందుకు అవకాశం ఉంటుంది. ఇక మెయిన్స్లో కూడా జనరల్ స్టడీస్ చదవాలా? మెయిన్స్లో పేపర్ 1గా జనరల్ స్టడీస్ పై పరీక్షను 150 మార్కులకు నిర్వహించడం జరుగుతుంది. కేవలం పేపర్ 2, పేపర్ 3లో మంచి మార్కులు సాధిస్తే సరిపోదు. జనరల్ స్టడీస్ పేపర్ 1లో కూడా మంచి మార్కులు సాధించాలి. అప్పుడే అభ్యర్థులు విజయం సాధించే అవకాశం ఉంటుంది. కనుక ఖచ్చితంగా మెయిన్స్కి సిద్ధమవుతున్నటువంటి అభ్యర్థులు జనరల్ స్టడీస్ పై కూడా దృష్టి పెట్టాల్సి ఉంటుంది. ఇక జాగ్రత్తగా చదవగలిగితే పేపర్ 2, పేపర్ 3లు లిమిటెడ్ సిలబస్ పై నిర్వహించబడుతున్నాయి కనుక పేపర్ సరళిని బట్టి ఒక్కొక్క దానిలో సుమారుగా 100 నుంచి 120 మార్కుల వరకు సాధించేటువంటి అవకాశం అభ్యర్థులకు లభిస్తుంది. జనరల్ స్టడీస్లో ఒక 70 నుంచి 80 మార్కులు సాధించినటువంటి అభ్యర్థులు మెయిన్స్లో సెలెక్ట్ అయ్యి డివైఓ ఉద్యోగం సాధించే అవకాశం ఉంటుంది అని చెప్పి అభ్యర్థులు గమనించాల్సి ఉంటుంది. ఇక NavaCHAITANYA Competitions అందించేటువంటి పరీక్షల గురించి తెలుసుకుందాము. DyEO mains పరీక్షకు సిద్ధమవుతున్నటువంటి అభ్యర్థుల కోసం NavaCHAITANYA Competitions ఆన్లైన్ పరీక్షలను అందిస్తోంది. ఈ ఆన్లైన్ ఎగ్జామ్స్ ప్యాకేజీలో భాగంగా చాప్టర్ వైజ్ పరీక్షలు, రివిజన్ పరీక్షలు మరియు గ్రాండ్ టెస్టులు నిర్వహించడం జరుగుతుంది. గూగుల్ ప్లే స్టోర్లో లభించేటువంటి నవచైతన్య ఎగ్జామ్స్ యాప్ని డౌన్లోడ్ చేసుకుని మీ మొబైల్ నెంబర్తో రిజిస్టర్ కావడం ద్వారా ఈ పరీక్షను రాసే అవకాశం ఉంటుంది. అలాగే ఒకవేళ కంప్యూటర్లో రాయాలి అనుకున్నట్లయితే navachaitanya.net అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీ మొబైల్ నెంబర్తో రిజిస్టర్ అవ్వడం ద్వారా కూడా రాయవచ్చు.
ఈ ఆన్లైన్ పరీక్షల గురించిన పూర్తి వివరాలు తెలుసుకోవాలి అన్నట్లయితే 9640717460కి ఫోన్ చేసి వివరాలను తెలుసుకోవచ్చు. పేమెంట్ చేసి మీరు కూడా జాయిన్ అవ్వచ్చు. DyEO ప్రిలిమ్స్లో కట్ ఆఫ్ ఎంతవరకు ఉండేందుకు అవకాశం ఉంటుంది? ఇది ఎలక్షన్కి సంబంధించినటువంటి ఎగ్జిట్ పోల్స్ ఇవ్వడం కాదు కనుక DyEO prelims కట్ ఆఫ్ను అంచనా వేయడం దాదాపు సాధ్యం కాదు. మా వద్ద ప్రిలిమ్స్ కోసం ఆన్లైన్ పరీక్షలు రాసినటువంటి అభ్యర్థుల్లో 6 అభ్యర్థులు ప్రిలిమ్స్లో 80కి పైగా మార్కులను సాధించడం జరిగింది. 7 అభ్యర్థులు 70కి పైగా మార్కులను సాధించడం జరిగింది. సో మాకు వారి స్కోర్లను తెలియజేసినటువంటి అభ్యర్థుల్లో సుమారుగా 25 మంది వరకు 70 పైన స్కోర్ సాధించినట్లుగా తెలియజేయడం జరిగింది. సో మేము అందించినటువంటి గూగుల్ ఫామ్లో అభ్యర్థులు అందించినటువంటి స్కోర్లను బట్టి మంచి స్కోర్ కలిగినటువంటి అభ్యర్థులు కొంతమంది ఉన్నారు అని చెప్పి భావిస్తూ 55 కంటే ఎక్కువ మార్కులు సాధించిన అభ్యర్థులు బహుశా సేఫ్ జోన్లో ఉంటారు అని భావిస్తూ ఉన్నాము. మన వద్ద ఉన్న జస్ట్ 300 మార్కులను బట్టి 300 మంది మార్కులను బట్టి కటాఫ్ను అంచనా వేయడం సాధ్యం కాదు. కానీ జస్ట్ ఆసక్తి కొలది 55 మార్కుల కంటే అదనంగా మార్కులు వచ్చినటువంటి అభ్యర్థులు దాదాపుగా మెయిన్స్కి సెలెక్ట్ అయ్యారు అని చెప్పి అంచనా వేయడం జరుగుతున్నది. 1:100 ఇచ్చే అవకాశం ఉంటుందా? గ్రూప్ 2 పరీక్ష కఠినంగా ఉన్నందున అభ్యర్థుల కోరిక మేరకు ప్రిలిమ్స్ నుంచి 1:100 ప్రాతిపదికన అభ్యర్థులను సెలెక్ట్ చేసి మెయిన్స్కి అవకాశం ఇవ్వడం జరిగింది. ఇదే క్రమంలో DyEO కూడా 1:100 ప్రాతిపదికన విద్యార్థులను సెలెక్ట్ చేయాలి అని చెప్పి పలువురు ఇప్పటికే ఏపీపీఎస్సీకి రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. అయితే ఇప్పటి వరకు ఏపీపీఎస్సీ నుంచి ఎటువంటి సానుకూల ప్రకటన వెలువడలేదు. ప్రస్తుతం ప్రభుత్వం మారినటువంటి నేపథ్యంలో కొత్త ప్రభుత్వం ఆధ్వర్యంలో ఏపీపీఎస్సీ ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. ఒకవేళ 1:100 ఇచ్చినట్లయితే మరికొంతమంది అభ్యర్థులకు ఛాన్స్ ఉంటుంది కనుక 45 మార్కులు దాటినటువంటి అభ్యర్థులు సేఫ్ జోన్లో ఉంటున్నట్లుగా భావించవచ్చు. ప్రిలిమ్స్ సెలక్షన్లో రిజర్వేషన్లు చూస్తారా? నిజానికి ప్రిలిమ్స్ రాసినటువంటి అభ్యర్థుల్లో ఎటువంటి రిజర్వేషన్ కేటగిరీలని పరిగణలోకి తీసుకోకుండా నేరుగా మెయిన్స్కి సెలెక్ట్ చేయడం జరుగుతుంది. మెయిన్స్లో రిజర్వేషన్స్ని అమలు చేయడం జరుగుతుంది. కనుక నేను పలానా కేటగిరీ కనుక నాకు కటాఫ్ ఎంత ఉండవచ్చు అని చెప్పి ఆలోచించకూడదు. ఏ కేటగిరీకి చెందినటువంటి వారు అయినా ఒకటే కటాఫ్ ఉంటుంది అని చెప్పి గమనించాలి. సో అయితే ఒకవేళ ఏదైనా కేటగిరీలో ప్రిపేర్ అయినటువంటి అభ్యర్థుల సంఖ్య తక్కువగా ఉన్నటువంటి సందర్భంలో ప్రిలిమ్స్లో జనరల్ కటాఫ్కు ఏ ఒక్కరూ ఆయా కేటగిరీలలో సెలెక్ట్ కాని నేపథ్యంలో ఏపీపీఎస్సీ ఆ ఒక్క కేటగిరీకి మాత్రం కటాఫ్ని మరికాస్త తగ్గించి ప్రతి కేటగిరీ నుంచి అభ్యర్థులు ఎంపికయ్యేలా వర్టికల్ రిజర్వేషన్ని అమలు చేస్తుంది అని చెప్పి గమనించాల్సి ఉంటుంది. అంటే మెరిట్ ప్రాతిపదికన మొదటి 2000 మంది అభ్యర్థుల్ని సెలెక్ట్ చేస్తారు. సుమారుగా చెప్తున్నాను 1:30 1:50 రేషియోలో 38 పోస్టులు ఉన్నటువంటి నేపథ్యంలో సుమారుగా 1900 మంది అభ్యర్థుల్ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ 1900 మందిలోనే అన్ని కేటగిరీలకు సంబంధించినటువంటి వారు ఉంటారు అని చెప్పి గుర్తించాల్సి ఉంటుంది. ప్రత్యేకంగా మన కేటగిరీకి ఇంత రిజర్వేషన్ వారీగా ఇంత కట్ ఆఫ్ ఉంటుంది అనేటువంటి భావన ఏమీ ఉండదు.
DyEO prelims result ఎప్పుడు ఉండవచ్చు? ప్రస్తుతం ప్రిలిమ్స్ పరీక్ష నిర్వహించిన తర్వాత ప్రాథమిక కీని విడుదల చేసినటువంటి ఏపీపీఎస్సీ కీపై అభ్యంతరాలను స్వీకరించి పలు ప్రశ్నలు సందిగ్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో చాలా ప్రశ్నలకు మన అభ్యర్థులు అభ్యంతరాలు పెట్టినట్లుగా తెలుస్తోంది. ఆయా అభ్యంతరాలను మళ్లీ సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ చేత చెక్ చేయించి తుది కీని ప్రకటించాల్సి ఉంటుంది. అలాగే ప్రస్తుత ప్రభుత్వ మార్పు అంశం కూడా కొంతవరకు ప్రభావం చూపించేటువంటి అంశం అవకాశం ఉంటుంది కనుక బహుశా రిజల్ట్ విడుదల చేయడానికి మరొక నెల వరకు సమయం పట్టవచ్చు అని చెప్పి తెలుస్తోంది. DyEO mains exam ఎప్పుడు ఉండవచ్చు? రిజల్ట్ను ఈ నెలాఖరులోపు ఇచ్చినట్లయితే తదుపరి గ్రూప్ 2, గ్రూప్ 1 పరీక్షలను పూర్తి చేసుకున్న తర్వాత అక్టోబర్లో మెయిన్స్ నిర్వహించేందుకు అవకాశం కనిపిస్తోంది. కనుక అభ్యర్థులకు 3-4 నెలల సమయం లభిస్తున్నటువంటి నేపథ్యంలో జాగ్రత్తగా రోజు శ్రద్ధగా కనీసం 3 గంటల పాటు కనుక ప్రిపేర్ కాగలిగినట్లయితే ఖచ్చితంగా విజయం సాధించేందుకు అవకాశాలు ఉంటాయి. ఇప్పటికే ఏదైనా శాఖలోనూ ప్రైవేటు ఉద్యోగమో చేస్తున్నటువంటి అభ్యర్థులు కూడా 3-4 గంటల సమయాన్ని ప్రిపరేషన్ కేటాయించగలరు కనుక ఎటువంటి ఆందోళన లేకుండా శ్రద్ధగా ప్రిపేర్ అయ్యేటువంటి ప్రయత్నం ప్రారంభించండి. ఇక DyEO mains కోసం ఏ పుస్తకాలు చదవాలి? DyEO mains కోసం ప్రత్యేకంగా ఏ పబ్లికేషన్స్ Books ని రిలీజ్ చేయడం లేదు. రాష్ట్ర వ్యాప్తంగా జస్ట్ 2000 మంది రాసే పరీక్ష కనుక ఏ పబ్లికేషన్స్ DyEOని దృష్టిలో ఉంచుకుని పుస్తకాలను విడుదల చేసే సాహసం చేయదు. ఈ క్రమంలో ఎదురు చూడకుండా ప్రస్తుతం అందుబాటులో ఉన్నటువంటి పుస్తకాలను సేకరించుకుని శ్రద్ధగా చదివేటువంటి ప్రయత్నం చేయడం మంచిది. All in one type of పుస్తకాల విషయానికి వచ్చినట్లయితే ఇప్పటికే S&S publications అలాగే విజేత కాంపిటీషన్స్ వారు పేపర్ 1తో పాటు పేపర్ 2, పేపర్ 3లను కవర్ చేస్తూ పుస్తకాలను విడుదల చేయడం జరిగింది. వీటిలో ఏదైనా సెట్ని ఎంచుకుని ప్రిపరేషన్ని ప్రారంభించవచ్చు. S&S publications వారి పుస్తకాల సెట్ని నవచైతన్య కాంపిటీషన్స్ కొరియర్ ద్వారా పంపించేటువంటి ఏర్పాటు చేస్తోంది. కనుక ఆసక్తి కలిగినటువంటి అభ్యర్థులు నేరుగా 9640717460కి కాల్ చేసి పుస్తకాలను తెప్పించుకోవచ్చు. ఇక తెలుగు సంస్కృత అకాడమీ వారు ఇటీవల విడుదల చేసినటువంటి విద్యా తాత్విక ఆధారాలు పుస్తకంలో పేపర్ 2లో సిలబస్లో భాగమైనటువంటి విద్యా తాత్విక మరియు సామాజిక ఆధారాలు, భావవాదము, ప్రకృతివాదము, వ్యవహారిక సత్తావాదము, ఆదర్శవాదము మరియు అస్థివాదము గురించినటువంటి విషయాలతో పాటు గాంధీ, ఠాగూర్, అరబిందో, వివేకానందుడు, జిడ్డు కృష్ణమూర్తి వంటి విద్యావేత్తల గురించి కూడా కవర్ చేయడం జరిగింది. కనుక ఈ పుస్తకాన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక సైకాలజీ సబ్జెక్టులో భాగంగా విద్యా మనోవిజ్ఞాన శాస్త్రము, పెరుగుదల వికాసము, అభ్యసనము, వైయక్తిక భేదాలు, సాంఖ్యిక శాస్త్రం వంటి టాపిక్స్ కోసం తెలుగు అకాడమీ వారి సైకాలజీ పుస్తకం బాగుంటుంది. ముఖ్యంగా పాత పుస్తకం సుమారుగా 2008 బహుశా 2012 వరకు అనుకుంటా గ్రీన్ కలర్ బ్యాక్గ్రౌండ్ తో సైకాలజీ అనేటువంటి పేరుతో ఉండేటువంటి బిఎడ్ పుస్తకం ఈ సిలబస్ దాదాపుగా కవర్ చేస్తుంది. ఒకవేళ అది కనుక దొరకని పక్షంలో ప్రస్తుతం ఉన్నటువంటి సైకాలజీ పుస్తకాన్నైనా సేకరించుకుని చదువుకుంటే సరిపోతుంది. ఇక పేపర్ 2లోని విద్యారంగంలో నూతన పోకడలు, పేపర్ 3లోని విద్యారంగంలో వర్తమాన పోకడలు, విద్యా దృక్పథాలు, విద్యా సంబంధ పథకాలు, చట్టాలు, హక్కులు, జాతీయ విద్యా విధానం వంటి మిగిలినటువంటి అంశాలు, మిగిలినటువంటి చాప్టర్లు ప్రస్తుతం మార్కెట్లో అందుబాటులో ఉన్నటువంటి డిఎస్సి విద్యా దృక్పథాలు పుస్తకాలలో అందుబాటులో ఉన్నాయి. కనుక వీటి కోసం టీచర్స్ అకాడమీ వారి పుస్తకము, శ్రీ విద్యా పబ్లికేషన్స్ వారి పుస్తకం లేదా ఏదైనా ఇతర విద్యా దృక్పథాల పుస్తకం సేకరించుకుని చదివితే సరిపోతుంది. నవచైతన్య కాంపిటీషన్స్ వాట్సాప్ గ్రూపు క్రింద డిస్క్రిప్షన్లోను మొదటి కామెంట్లోనూ ఇవ్వబడింది. ఒకవేళ మీరు ఆ గ్రూప్లో కనుక చేరినట్లయితే మీకు ఆయా Books కి సంబంధించినటువంటి కొనుగోలు లింక్స్ని నేరుగా షేర్ చేయడం జరుగుతుంది. గుర్తుంచుకోండి, మేము ఇల్లీగల్గా ఆయా Books ని పీడిఎఫ్ పంపడం వంటి పనులు అయితే చేయలేము. జస్ట్ మీకు లింక్ షేర్ చేస్తాము, మీరు ఆయా లింక్స్ నుంచి Books ని కొనుగోలు చేసుకోవాల్సి ఉంటుంది. మొత్తంగా చాలా సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి అవకాశం, జిల్లా స్థాయిలో విద్యాశాఖలో ఉన్నత ఉద్యోగం, మన చేతుల్లో భావి విద్యార్థుల భవిష్యత్తు రూపుదిద్దుకుంటుంది. కనుక బాధ్యతాయుతమైన ఉద్యోగము. కనుక మీరు శ్రద్ధగా డివైఓ పరీక్షకు సిద్ధం కావాలని కోరుకుంటూ మీ ప్రిపరేషన్లో నవచైతన్య కాంపిటీషన్ సదా తోడు ఉంటుంది అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాము. మీకు వచ్చేటువంటి ఏ సందేహం కోసమైనా 9640717460, 9642717460, 9014298950 నెంబర్లని సంప్రదించవచ్చు. Thank you.